రాజధాని ఫైల్స్ సినిమాతో వైసీపీ నేతలకు ఫైల్స్ వచ్చేలా ఉన్నాయి. అమరావతి రైతుల కన్నీటి ఉసురుతో జగన్ రెడ్డి పతనం ఖాయమన్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బండారు సత్యానందరావు. రావులపాలెం క్యాంపు కార్యాలయం నందు పాత్రికేయ సమావేశంలో సత్యానందరావు మాట్లాడుతూ జగన్ పాలనలో రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను మార్చారని ఆరోపించారు. 34,000 మంది భూములు ఇచ్చిన రైతులను మోసం చేసి జగన్ వారి ఉసురు పోసుకున్నారని అన్నారు. తాము నష్టపోతున్నామని వారి ఆవేదన తెలియజేయడానికి రోడ్డెక్కిన రైతులను పోలీసులతో కొట్టించిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. 34,000 మంది అమరావతి రైతుల కన్నీటి ఉసురుతో జగన్మోహన్ రెడ్డి పతనం ఖాయమని అన్నారు. రాజధాని ఫైల్స్ సినిమాను థియేటర్లలో ప్రదర్శించకుండా ఓటమి భయంతోనే వైసీపీ నాయకులు అడ్డుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తుళ్ల పట్టాభి రామారావు, చిలువూరి సతీష్ రాజు, కేతా శ్రీను వెంకటేశ్వరరావు, గంధం ఆంజనేయులు, కాశీ రాజ్ కుమార్, కట్టా వెంకటేశ్వరరావు, సాధనాల శ్రీను, చిట్టూరి శ్రీను, గంధం బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
అంటే 34,000 మంది రైతుల యొక్క రాజధానిని చిన్నాభిన్నం చేసి అమరావతిని రాజధాని కాకుండా చేయాలనే జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం ఈనాడు రాజధాని ఫైల్స్ పేరుతో ఒక సినిమా రూపంలో వస్తూ ఉంటే ఆ రైతుల యొక్క పడ్డ ఇబ్బందులు అన్నీ కూడా రేపు ఒక సినిమా రూపంలో వస్తూ ఉంటే దాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు పుడతా ఉంది. అంటే ఒక సినిమాను చూసి ముఖ్యమంత్రి భయపెట్టడం మరి ఇప్పుడే మనం చూస్తూ ఉన్నాం. మరి రాజధాని ఈనాడు అమరావతి రాజధాని మూడు రాజధానులు అన్నాడు, మూడు మొక్కలాట ఆడారు. పైగా మొన్న వైవి సుబ్బారెడ్డి గారు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఒక 2 సంవత్సరాలు కావాలని అంటున్నాడు ఎన్నికల వేళ. ఇవన్నీ చూస్తూ ఉంటే మరి చేతకాని పరిపాలనతోటి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రాజధాని లేకుండా చేశారు. మరి ఇటువంటి ముఖ్యమంత్రి వైఖరి వల్ల రాష్ట్రం ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా రాజధాని లేని రాష్ట్రంగా మారిపోయింది. ఈనాడు అమరావతి రైతులు త్యాగ ఫలితంగా 34,000 ఎకరాలు ఇచ్చి మరి ప్రపంచంలోనే ఒక గొప్ప రాజధానిగా దాన్ని రూపొందించాలని చేసిన సంకల్పం జగన్మోహన్ రెడ్డి రూపంలో ఆవిరైపోయింది. ఎన్నికల ముందు అమరావతి రాజధానిని ఉండాలని చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆనాడు ప్రతిపక్ష నేతగా చెప్పిన మాటలో మరి మడమ తిప్పను మాట తిప్పను అన్న దానికి అర్థం ఏమిటో మరి జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ యొక్క నిర్వాహకం వల్ల ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నారు. మరి రాజధాని ఫైల్స్ సినిమా ద్వారా ఏ విధంగా అక్కడ రాజధాని లేకుండా పోయింది, రాజధానికి ఎంతో త్యాగం చేసి భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి ఏ విధంగా దమనీయంగా దారుణంగా మారిపోయింది అనే విషయాలు అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుసుకుని రేపు ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కోరుతా ఉన్నాను.
జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై తెలుగుదేశం,
జై అమరావతి, జై తెలుగుదేశం.